స్కిల్ పేరిట ఏ రకంగా గత ప్రభుత్వంలో దోచేశారు అన్నది సభ ద్వారా సభలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ తెలియడమే కాకుండా ఈ సభ ద్వారా ప్రజలందరికీ కూడా దీని మీద అవగతం ఉండాలని. అందుకనే ఈ పర్టికులర్ టాపిక్ మీద బెటర్ క్లారిటీ ఇవ్వడం కోసం, ఇంకా అందరికీ కూడా బాగా అర్థమయ్యే విధంగా అందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో నాలుగు మాటలు ఈ విషయంగా సభ ద్వారా తెలియజేయాలని చెప్పి అనుకుంటా ఉన్నా అధ్యక్ష. ఎందుకనంటే అధ్యక్ష, స్కిల్లింగ్ ద్వారా నిజంగా పిల్లలకు వాళ్ళ స్కిల్స్ అభివృద్ధి చేసి తద్వారా వాళ్లకు ఉద్యోగాలలో వాళ్లకు వచ్చే అవకాశాలను మెరుగుపరచాలి అనేది ఏ ప్రభుత్వమైనా ఆలోచన చేయాలి. కానీ ఆ స్కిల్లింగ్ అనే పేరుతో ఏకంగా డబ్బులు దోచేయడము అనేది ఇది నిజంగా ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే తెలిసిన ఒక గొప్ప స్కిల్ అధ్యక్ష. ఇది ఇటువంటి స్కిల్ ద్వారా ఏ రకంగా మన పిల్లలకు నష్టం జరిగింది, ఏ రకంగా ఒక వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ గత ప్రభుత్వంలో అడుగులు ఎలా పడ్డాయి అన్నది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఎలా ఉందంటే అధ్యక్ష, వంద రూపాయలు పని చేస్తాము అని చెప్పి పది రూపాయలు అడ్వాన్స్గా తీసుకొని ఆ పది రూపాయలను కూడా దోచుకున్న వ్యవహారం ఎలా ఉంటుందంటే అదే మాదిరిగా ఈ వ్యవహారం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, అమెరికాలో కానీ యూరోప్లో కానీ అధ్యక్ష, మీకు అమెరికాలో కానీ యూరోప్లో కానీ మీకు లాటరీ తగిలింది, పది మిలియన్ డాలర్లు మీ పేరు మీద వచ్చాయి, అర్జెంటుగా మీరు ఒక పది లక్షల రూపాయలు అర్జెంటుగా మీరు డబ్బులు కట్టండి, మీరు ఆ డబ్బులు కడితే మీకు అమెరికాలో లాటరీ తగిలిన పది మిలియన్ డాలర్లు మీకు వస్తాయి అని ఎవరైనా చెప్పి ఆ పది లక్షలు డబ్బులు కట్టించుకొని ఆ పది లక్షలు కూడా ఎత్తేసే కార్యక్రమం జరిగితే ఏ మాదిరిగా జరుగుతుందో అదే మాదిరిగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ సీమెన్స్ పేరు చెప్పి జరిగిన ఒక పెద్ద స్కామ్ అధ్యక్ష ఇది.
అధ్యక్ష, ఇలాంటి ఒక గొప్ప స్కామ్కి అధ్యక్ష నడిపిన వ్యక్తి ఏకంగా సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారే నడిపారు అన్నది ఈ నా ప్రసంగంలో రకరకాల ఆధారాలను కూడా సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పేలా చూపిస్తాను కూడా అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వ డబ్బు అధ్యక్ష అక్షరాల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష. మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు యాభై ఐదు కోట్లు ఇచ్చేట్టుగా పర్ పర్ సెంటర్కి ఇచ్చేట్టుగా ఆరు సెంటర్లు ప్లస్ జిఎస్టీ అంతా కలుపుకుంటే దాదాపుగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష హారతి కర్పూరంలా మాయ మాయమైపోయింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు స్కామ్ గురించి మనం ఈరోజు చర్చిస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈ డబ్బు అధ్యక్ష షెల్ కంపెనీల ద్వారా